హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. ఒక్కొక్కసారి మన నోటికి రుచి అయితే తెలియదు కదండి, స్పర్శ లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఒక్కసారి కొత్తిమీర పచ్చడి చేసుకు తినండి, నిజంగా జీవం వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. కాకపోతే నేను ఎప్పుడూ కూడా వంటలు చేసినప్పుడు మనకున్న వాటిల్లోనే ఎంత టేస్టీగా అయితే వండుకోవచ్చో అలాంటి విషయాలే చెప్తానండి. కాబట్టి ఈరోజు కూడా నేను ఎక్కువగా హెవీగా ఏ పప్పులు వేయకుండా జస్ట్ నార్మల్గా అయితే నేను ఈ కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అయితే ఎలా చేయాలనేది ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా. ఫస్ట్ నేను కొత్తిమీర చూపించాను కదండి, అది ఒక అర కేజీ దాకా ఉంటుంది కొత్తిమీర. నాకైతే ట్వంటీ రూపీస్ పడింది. అలాగే కేజీ టమాటాలు ఇరవై రూపాయలు. అందులో నేను మీడియం సైజ్ కాయలండి ఒక ఫైవ్ అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి అయితే తీసుకోండి. నేను కారం తక్కువ ఉన్నాయని చెప్పేసి ఒక పదిహేను కాయలు అయితే తీసుకున్నాను. కారం ఉన్నవైతే ఒక పది కాయల వరకు సరిపోతాయి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అయితే తీసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ కట్ చేసుకుని ఇవన్నీ సెట్ చేసుకుని వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఇది కొత్తిమీర పచ్చడి కాబట్టి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఒకవేళ ఆయిల్ తగ్గించి వేసుకోవాలనుకుంటే తగ్గించి కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం ఎక్కువ అయితే వేస్తున్నాను, ఒక మూడు టేబుల్ స్పూన్స్ దాకా అయితే వేస్తున్నాను అనమాట. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు దోరగా వేయించుకోవాలండి. అలాగే నిమ్మకాయ ఎంత సైజ్ అయితే చింతపండు తీసుకున్నాను, కొంచెం తక్కువే ఉంటుంది, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే టమాటాలు పుల్లగా అయితే ఉంటాయి కదండి, అందుకు దానికి దీనికి సరిపోతుందని చెప్పి నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ అంత అనుకోండి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేయించుకోవాలండి. మనం కొత్తిమీర పచ్చడి గ్రైండ్ చేసే దగ్గర ఏమి ఇబ్బంది ఉండదు, ఇట్రాని గ్రైండ్ చేసేసుకోవచ్చు. కానీ వేయించుకునేటప్పుడు కొంచెం ప్రాసెసే ఉంటుందండి. కాబట్టి దోరగా చూసి వేయించుకోండి. సిమ్లో అయితే పెట్టుకోండి, మంట పెద్దగా పెట్టుకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను, దాన్ని కూడా దోరగా వేయించేసుకున్న తర్వాత కొన్ని అయితే ధనియాలు వేసుకోండి. ధనియాలు టేస్ట్ని పెంచుతాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ధనియాలు వేసుకోరు, కానీ ధనియాలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని ధనియాలు వేసుకుని అవి కూడా ఇలా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోండి. పచ్చిమిర్చి కూడా బాగా వేయించేసుకోకండి, వైట్ లేయర్ కింద ఫామ్ అవుతుంది కదా, అలా వేయించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుని వేయించుకోవాలి. టమాటాలు కొంచెం పచ్చిగా ఉంటే కనుక కొంచెం టైం పడుతుందండి, అందుకే కొంచెం ముగ్గిన కాయలు అయితే తీసుకోండి. ముగ్గినవి అయితే వెంటనే మగ్గిపోతాయి అన్నమాట. టమాటాలను వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, వెంటనే మగ్గిపోతాయి కాబట్టి అడిగంట అడుగంటేస్తాయి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ టైప్లో దోరగా వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందుకే మంటది ఎక్కువ ఫ్లేమ్లో అయితే పెట్టుకోకండి, చిన్నగానే పెట్టుకోండి. అందుకే మీకు చూపిస్తున్నాను నేను ఎలా పెట్టాను అన్నది. చాలామంది కంగారు కంగారుగా చేసేస్తారు. నిజం చెప్పాలంటే కంగారుగా చేసింది కూడా చాలా టేస్టీగా వస్తుందండి. మనం పని కట్టుకుని చేసుకున్నది ఒక్కొక్కసారి బాగా రాదు, బెడ్స్ కొడుతుంది. కానీ అలా ఏం కాదులేండి. ఇప్పుడు నేను చూపించినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఇంత ఎక్కువగా చేసుకోని అవసరం లేదండి. జస్ట్ ఒక్క టమాటా ఉన్నా కొంచెం కొత్తిమీర ఉన్నా కూడా ఇలా అయితే వెంట వెంటనే చేసేసుకోవచ్చు. చాలామంది దగ్గర అన్నీ అవైలబిలిటీలో ఉండవు కదండి. చాలామంది పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు ఇంకా వేసుకుంటారు. వెల్లుల్లిపాయలు, ధనియాలు ఇలా చాలా రకాలు వేసుకుంటారు. పచ్చిశనగపప్పు లేకపోయినా కూడా స్కిప్ చేయొచ్చండి. ఓన్లీ జీలకర్రతో కూడా కొత్తిమీర పచ్చడి చాలా బాగా అయితే వస్తుంది. నేనైతే అప్పటికప్పుడు నా దగ్గరున్న వాటితోనే చేస్తానండి. ఒకవేళ తేవాలి, ఖచ్చితంగా ఇది వెయ్యాలి అనుకుంటేనే ఏదైనా కొనుక్కుని అయితే తీసుకొచ్చి వేస్తాను. లేదంటే నాకు ఉన్నంత వాటిలోనే ఎలా టేస్టీగా అయితే వండాలో అలాంటివే చెప్తానండి. ఇంకా టమాటాలు అయితే మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీరకి ప్యాన్ సరిపోతుందో లేదో అనుకున్నానండి. మీకు కూడా అలాగే అనిపించవచ్చు వీడియో చూస్తున్నారు కాబట్టి. కానీ కొంచెం కొంచెం వేసుకున్నాను. కొత్తిమీర వేసినప్పుడు అలా కనిపిస్తుంది కానండి, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే మొత్తం మగ్గిపోతుందనమాట. ఇంకా పచ్చిగా కనిపిస్తుంది కదండి కొత్తిమీర కాళ్ళు అవిని. అలా పచ్చిగా కనిపించకుండా బాగా దగ్గరకు వచ్చేలాగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటే దగ్గరికి అయితే వచ్చేస్తుందండి. ఎంత నిండుగా అయితే వచ్చిందో అంతకి సగానికి అయిపోతుందనమాట. చూసారా, సగానికి అయితే వచ్చేసింది. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత నేనైతే చల్లారి పెట్టేసుకున్నానండి. వేడి మీద ఉండగానే నేను పక్కన పెట్టుకున్న చింతపండు అయితే వేసేసుకున్నాను. అది మెత్తగా అయిపోయింది. అంటే గ్రైండ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదని చెప్పి ఇంక నేను రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ అయితే చేసేసుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ దాకా ఉంటుందండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే బయట ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.